Andhra Ooty News స్వాగతం.
అల్లూరి జిల్లా కేంద్రంలో దుర్గాదేవి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. పాడేరు ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలోని శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారి దేవాలయం ఆవరణలో సోమవారం ఉత్సవ విగ్రహాన్ని కొలువుదీర్చారు. గ్రామ పెద్దలు, పుర ప్రముఖుల ఆర్థిక సహాయంతో 11 రోజుల పాటు దసరా ఉత్సవాలు నిర్వహించనున్నారు. ప్రైవేటు జీపులు, ఆటోల యూనియన్ల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఉత్సవాలు 11 రోజులు భవానీ మాలధారణ వేసుకున్న వారికి, భక్తులకు అన్న సంతర్పణ ఏర్పాటు చేశారు. ప్రతిరోజు దేవాలయం వద్ద హోమాలు జరపనున్నట్లు ఆలయ కమిటీ పెద్దలు తెలిపారు.
రోషణ శ్రీరామస్య సహ కుటుంబాన క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ.
శ్రీ శ్రీ దుర్గా నవరాత్రి ఉత్సవాలు 2025వ సంవత్సరం. గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఒక ఉత్సవాలు జరుపుకుంటున్నాం. అలాగే motor field, jeep union, auto union వాళ్ళు పూర్తి సహకారంతో ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉంటాము. అలాగే భక్తులకి 9 రోజులు అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. 9 రోజులు ప్రతిరోజు కూడా అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేయటం, అలాగే విరాళాలు ఇచ్చే దాతలు కూడా మాకు బాగా సహకరిస్తున్నారు. అలాగే గ్రామ పెద్దలు, అలాగే చుట్టుపక్కల నుంచి వచ్చేటటువంటి భక్తులు కూడా ఈ విరాళ దాతలుగా ఉండటం వల్ల మాకు చాలాగా అద్భుతంగా చేయగలుగుతున్నాం పండగ. ఈ పండగ నిమిత్తం, దసరా ఉత్సవాల నిమిత్తం అందరూ కూడా సంతోషంగా ఉండాలని, అమ్మవారి దీవెనలు ఉండాలని హోమం కూడా చేస్తూ ఉంటాం. అమ్మవారి చల్లగా చూడాలని, మన పాడేరు ప్రాంతాన్ని అభివృద్ధి పరిచేటట్టుగా అమ్మవారు చల్లగా చూడాలని కోరుకుంటున్నాం కూడా.
కొలచిన భక్తులకు మదానో నా వయ్యారి, మదానో నా వయ్యారి, కొలచిన నా వయ్యారి, చల్లని తల్లి మదానో నా వయ్యారి, మదానో నా వయ్యారి, దాదాలన్నీ తెచ్చే తల్లి మదానో నా వయ్యారి, మదానో కొండమ్మ తల్లి మదానో నా వయ్యారి, మదానో నా వయ్యారి, రండి రండి భక్తులార మదానో నా వయ్యారి, మదానో నా వయ్యారి, రండి రండి భక్తులార మదానో నా వయ్యారి.